ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. అంటే ఇటు నేను చూడండి, అటువంటి చూస్తుంటే ఏదైనా ఏ బుద్ధి వస్తుంది, కోతి కోతిగా ఉంది. ఆహా,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
Happy Valentine's Day my sweetheart. మధ్య బయట మధ్యాహ్నం డేటింగ్ చేస్తున్నా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఈ రోజు ఈ ఇయర్తో నాది శ్రీవాణి లవ్ అక్షరాల పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళు, eighteen years.
Happy Valentine's Day.
Happy Valentine's Day అందరికీ, మనందరికీ.
Happy Valentine's Day to
కొంచెం అంటే కొంచెం పాస్పోర్ట్ రేస్ అంతే.
లాస్ట్ టైం దెబ్బకి.
Hi hello welcome to my channel Varevah Vikram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. అంటే ఈ ఈ వ్లాగ్ రేపు కానీ కానీ రిలీజ్ కావచ్చు, కానీ ప్రెజెంట్ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. యాక్చువల్గా వ్యాలంటైన్స్ డే అంటే నేను చిన్నప్పటి నుంచి వినడం ఏంటంటే సాడ్ స్టోరీ. సో బట్ చాలా ఏళ్ళ నుంచి అందరం సెలబ్రేట్ చేసుకుంటారు, ముఖ్యంగా లవర్స్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి సో ఈ వ్లాగ్ సరదాగా చేస్తున్నాను. అండ్ ఈ వ్లాగ్ స్పెషాలిటీ ఏంటంటే నాది శ్రీవాణిది లవ్ జర్నీ, మా ప్రేమ జర్నీ ఈ ఇయర్తో ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేస్తుంది అనమాట. ఎస్, పద్దెనిమిది వేల వనవాసం అంటారు కదా. సో ఎస్ అంటే మాది టూ థౌజండ్ సిక్స్లో స్టార్ట్ అయింది లవ్, మీ అందరికీ తెలుసు. సెవెన్లో మ్యారేజ్ అండ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ కాబట్టి మాది ఎయిటీన్ ఇయర్స్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ మా లవ్ జర్నీ. సో సో శ్రీవాణికి చిన్న చాలా ఇష్టమైంది నేను చికెన్ వండితే, అసలు నేను వండితేనే శ్రీవానికి ఇష్టము, కానీ నేను చికెన్ వండితే చాలా చాలా ఇష్టం అనమాట. సో తను షూటింగ్ వెళ్ళింది యాక్చువల్గా. సో సర్ప్రైజ్గా చిన్న కేక్ చికెన్ నా చేతితోనే వండి తీసుకెళ్తాను. సో ఎలా వండుతున్నానో మీరందరూ నా సాక్ష్యాలు, మీ అందరూ నా ప్రేమికులు, మీ అందరూ నన్ను ఇష్టపడేవాళ్ళు, మీరు అందరూ చూస్తుంటే ఇది చాలా బాగా వస్తుందని చెప్పి నా ఒక గట్టి నమ్మకం అనమాట. సో ఎస్, నేను నా స్టైల్లో అంటే నేను ఎలా వండినా సరే శ్రీవాణి బాగానే ఉందంటది. సో నా స్టైల్లో చికెన్ వండుతున్నాను, సరదా చూసేద్దాం. ఫస్ట్ చికెన్ మాత్రం బాగా కడగాలండి, ఎందుకంటే బాగా బాగా కడగకపోతే నీసు వాసన వస్తుంది కాబట్టి ఫస్ట్ వేసి మరి కడుగుదాం. మీకు చాలామంది మళ్ళీ డౌట్ రావచ్చు, అంటే చాలామంది కమెంట్స్ పెడుతుంటారు ఏంటో శ్రీవాణి బ్రాహ్మణ్ కదా బట్ చికెన్ తింటుంది అది ఇది అని. అలా చూసుకున్నా సరే మ్యారేజ్ అనేది డెఫినెట్గా హస్బెండ్ వస్తుంది కాబట్టి మరి కామెంట్ పెట్టే వాళ్ళకి కొంచెం కొంచెం ఆలోచించి భార్య మీద ప్రేమ ఉంటే డెఫినెట్గా మన హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్ళి అయిన తర్వాత భర్త అడుగుజాడలు నడవాలి. సో భర్త అంటే మేము కులానికి మతానికి పెద్ద అతీతం అండి మేము యాక్చువల్గా చెప్పాలంటే. బట్ మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ నేమే వస్తుంది, నేమే హస్బెండ్ నేమే వస్తుంది కాబట్టి సో డెఫినెట్గా Sreevani నాకు నాకు దొరికిన చాలా మంచి వైఫ్ అంటాను నేను. ఎందుకంటే తను పెళ్ళైన మరుక్షణం నుంచే చికెన్ అలవాటు చేస్తుంది. అది కూడా చికెన్ ఒకటే తింటుంది యాక్చువల్గా, అందుకని తన కోసం చికెన్ వండుతున్నాను. ఇప్పుడు దీన్ని నీట్గా మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది అని మీలో చాలామంది తెలుసు. నాకు మొన్న మొన్న తెలుసుకున్నా. నేను చేసే విధానంలో చేస్తున్నానండి. సో మీరు మాత్రం మీకు వచ్చినట్టే చేసుకోండి, నా స్టైల్ అనమాట ఇది. సో ఇది కిలో చికెన్ తీసుకున్నాను. సో Sreevani కొంచెం కారం ఎక్కువ తింటుంది కాబట్టి ఇంకా నాలుగు స్పూన్లు వేద్దాం. అంటే పావు కిలో ఒక స్పూన్ అని అనుకుంటున్నాను, చూద్దాం మళ్ళీ. అండ్ ఈ లోపల మనం ఉల్లిపాయలు ఏం చేసుకుంటుంటే మనం ఉల్లిపాయలు ఏం చేసుకుంటుంటే కారం వేస్తాం, ఉప్పు ఉప్పు ఎక్కువ తినకూడదు, బీపీ వస్తుంది, అందుకు కొంచెం ఉప్పు తక్కువ వేస్తాను అనమాట. చికెన్ మసాలా కూడా దీంట్లో కలిపేస్తాను యాక్చువల్గా. ముఖ్యం అల్లం చేసిన మేలు బెల్లం కూడా చేయదంటారు కొంతమంది, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ మా అన్నిటికీ ముఖ్య కారణం. సగం వేస్తా. ఎస్, ఇప్పుడు దీన్ని బాగా కలిపి మ్యారినేట్ చేసుకొని, బాగా ఎర్రగా అయిపోయింది యాక్చువల్గా, కారం ఎక్కువైందేమో. అప్పుడు ఏం చేయాలి మనం కొంచెం పెరుగు వేసుకోవాలన్నమాట. అది ఆయిల్ వేడెక్కింది కాబట్టి కొంచెం పెరుగు కూడా తెచ్చుకుందాం, కొంచెం పెరుగు వేసుకుందాం. ఓకే, ఆనియన్స్ మనం వేసుకోవాలి కదా.
అందిరయ్యా ఏం చేస్తున్నా?
నాకు అలా ఇష్టం, నూనెలో నీళ్ళు వేస్తే అలా పొంగుతుంటుంది అనమాట. చాలు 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 చాలు. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది యాక్చువల్గా. యాక్చువల్ నేను చేసే పద్ధతి చాలా సింపుల్ అండి. యాక్చువల్గా చికెన్ అలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకొని, ఉల్లిపాయలు ఏం చేసుకొని ఇది కొంచెం బ్రౌనిష్గా వేగిన తర్వాత ఆ చికెన్ ఇందులో వేసేయడమే, ఉడికితే చికెన్ అయిపోద్ది, అంతే సింపుల్. నేను ఇలానే చేస్తాను. ఈ పాపం Sreevani ఇలానే ఇష్టంగా తింటుంది. అంటే లాక్డౌన్ టైంలో చేశాను ఒకసారి, తర్వాత ఇంకా మీరు చూస్తుంటారు కదా, కామెడీ కోసం చేశాను గోక్ చిక్ ముక్క అని అదే. సో ఇప్పుడు మాత్రం నిజంగా జెన్యున్గా నార్మల్ చికెన్ లాక్డౌన్ టైంలో ఎలా చేస్తాను అలానే చేస్తాను అనమాట. అంటే అప్పుడు ఇంకా నాకు యూట్యూబ్ లేదు కాబట్టి, మాకు యూట్యూబ్ లేదు కాబట్టి చూపించలేదు. సో ఫస్ట్ టైం చికెన్ ఎలా వండుతున్నానో చూపిస్తాను నా స్టైల్లో.
నూనె వేగింది. ఇప్పుడు దీని మీద మనం ఒక మూత సెట్ చేసుకోవాలి. ఎస్, ఇది బాగుంది కదా, పర్ఫెక్ట్ ఉంది కదా. దీన్ని వాడదాం, దీన్ని వాడేద్దాం ఈరోజు. ఇప్పుడు ఈ చికెన్ని మనం వేసేసుకుందాం. నేను లాస్ట్ తీసేటప్పుడు అప్పుడు ఈ కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసుకుంటే కొంచెం నల్లగా మాడిపోతాయి. సో ఇంకా దింపేసే ముందు అవన్నీ వేసుకోవాలి. పాపం ఈ కోడికి పాపం కొంచెం రెస్ట్ ఇచ్చేద్దాం. ఎస్, ఇప్పుడు సరదాగా కేక్ తీసుకొని ఈ చికెన్ అయిన తర్వాత Sreevani లొకేషన్కి వెళ్ళిపోయి కరెక్ట్గా వన్ కల్లా ఉండాలి, మళ్ళీ బ్రేక్ ఇచ్చేస్తారు కాబట్టి శతమానం భవతి లొకేషన్లో ఉంది. వెళ్ళి సరదాగా శ్రీవానికి చికెన్ తినిపించి కేక్ కట్ చేయించి వచ్చేద్దాం. సో చికెన్ అయితే ఉడికిపోతుంది. అండ్ టమాటాలు కూడా కొంచెం వేస్తాను అనమాట. యాక్చువల్ ఒకటి రెండు టమాటాలు వేస్తే కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కానీ టమాటాలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి అది సగంలో ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని, టమాటాలు తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకని మధ్యలో వేసుకోవాలి మనం. ఇంకా లాస్ట్ చేసే ముందు కరివేపాకు, కొత్తిమీర. ఎస్, నాకు తెలిసి అయిపోయింది. ఎందుకంటే చికెన్ చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అండ్ నాన్ వెజ్ అన్నింటిలో తెలిసి ఫిష్ పులుసు ఒకటి, చికెన్ ఒకటి ఫాస్ట్గా అయిపోతుంది. మటన్ ప్రాన్స్ కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. వేడి వేడి చికెన్ రెడీ ఫస్ట్ Sreevani. ఇటు నేను చూడండి, అటువంటి చూస్తుంటే ఏదైనా ఏ బుద్ధి వస్తుంది, కోతి కోతిగా ఉంది. పాపం నిజంగా మంచిగా చేసుకుని తీసుకెళ్దాం శ్రీవానికి. ఒకసారి అవన్నీ చూసాను అనుకోండి, ఏదో ఒకటి ఏ బుద్ధి వస్తుంది, టెస్ట్ చేయ బుద్ధి వస్తుంది రకరకాలుగా. వద్దు, so you should not see anything. కానీ కలర్ చూడండి, అసలు ఏమి వాడుకుని ఏదో సాస్ వేసినట్టు రెడ్గా వచ్చింది. కొంపతీసి కారం కోలే కదా. చూద్దాం చూద్దాం ఒకసారి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ ఉంటుంది దానికి. ఉప్పు కారం టేస్ట్ చూద్దామని. నిజంగా సరిపోయింది, బాగా వచ్చింది. ముక్కలు కూడా ఇంచుమించు ఉడికిపోయింది. బా ఎంత బాగా చేసానా, అందుకే శ్రీవానికి ఇష్టమా. ఆహాహా,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
శభాష్ శభాష్, అది కూడా చూడే. ఇంకా తీసేద్దాం, మరి పేస్ట్ అయిపోద్ది. నిజంగా చెప్పండి చాలా ఉడికిపోయింది, నేను తిన్నాను కాబట్టి. ఇప్పుడు దీన్ని దీనిలో తీయాలి. ఒకటి ఎస్, మొత్తానికి చికెన్ రెడీ అయిపోయింది. ఇంక వేసేస్తున్నా. లెగ్ పీస్ మాత్రం నా బిడ్డకి ఇస్తా. నందిని వస్తా స్కూల్ నుంచి ఆవరవరమంటూ కరెక్ట్ టైంకి. మా నాన్న చేసాడంటే ఆశ్చర్యపోవాలి. ఓకే, కట్టేస్తున్నా.
సో ఈ ప్రేమికుల రోజున Sreevani నాకు ప్రేమతో నేను వండిన చికెన్కి ఎన్ని మార్కులు వస్తుందో అక్కడ చూద్దాం. ఓకే రెడీ, తీసుకెళ్ళిపోదాం. చలో అన్నయ్య, good afternoon.
Good afternoon sir. Sorry, మా టైం చూసుకోలేదు.
పర్లే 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 కాదు, లొకేషన్ ఎక్కడ?
నాకు స్టూడియో సార్.
నాగోషుడే కదా, అదే నేను ఎటో అమ్మాయికి. Okay done.
వస్తున్నారా ఇక్కడ?
నేను చెప్తా, నేను రాను,
సార్, ఆ అమ్మాయి అయితే పంపించండి.
వచ్చేస్తా.
Okay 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 sir.
యాక్చువల్గా మన శ్రీవాణికి ఫోన్ చేసినా, మా Sreevani అసిస్టెంట్కి ఫోన్ చేసినా లొకేషన్ అయితే పక్కా తెలిసిపోద్ది. అందుకే నేను చాలా తెలివిగా ఏంటంటే ఆల్రెడీ ఈ యొక్క అమ్మాయిని, నా ఫ్రెండ్ ఈ అమ్మాయి, ఒకసారి ప్లాన్ చేయి. ఎస్, she Rama. తిన్ని మా కో డైరెక్టర్ పిలిపించారనమాట, ఏదో క్యారెక్టర్ ఉందని. సో లొకేషన్ ఆమె కోసం కనుక్కున్నట్టు అట్లా చిన్న డ్రామా ఆడా.
షాక్ అయ్యావా?
అందుకే నేను రాకపోవచ్చు, అమ్మాయి వస్తుందంటే సరే సార్ అమ్మాయిని పంపించిన అర్జెంటుగా అన్నాడు. ఎస్, మొత్తానికి లొకేషన్ కనిపెట్టేసాం. నాగబాబు స్టూడియో అంటే లక్కీగా నా సీరియల్ కానీ శ్రీవల్లి సీరియల్కి, శతమానం భవతికి, రెండు సీరియల్స్కి ప్రొడ్యూసర్స్ ఒకళ్ళే, మాకు ఎంతో ఇష్టమైన Gnapika entertainments and co director plan director cum ఒకళ్ళే అనమాట, శివ. సో ఈ అబ్బాయి ఫోన్ చేశాను. So let's over to Nagababu studio. యాక్చువల్గా వన్ టెన్ అయింది టైమింగ్. నాకు తెలిసి మా డైరెక్టర్ రాజమౌళి గారు perfect one o'clock lunch break ఇచ్చేస్తారు, అదే టెన్షన్. సో చూద్దాం లక్కీగా మళ్ళీ వికాస్కి ఫోన్, వాళ్ళ అసిస్టెంట్, మా శివన్ అసిస్టెంట్ ఫోన్ చేసి చెప్దామని, అరే లంచ్ కొంచెం లేట్ తీసుకెళ్ళరా అని చెప్దాం అనుకుంటే మళ్ళీ డౌట్ వచ్చేస్తుంది. అందుకే ఏం చేస్తున్నా అంటే నేను ఫాస్ట్గా వెళ్తాను. ఓకే, లక్కీగా లంచ్ లేట్గా ఇస్తే లంచ్లో తింటుంది, లేకపోతే స్నాక్స్లో తింటుంది. సో సర్ప్రైజింగ్గా చిన్న కేక్ కూడా తీసుకెళ్ళి వ్యాలంటైన్స్ డే సందర్భంగా కట్ చేయిద్దాం. మొత్తానికి నాకు ఈ కేక్ చాలా నచ్చింది, తీసుకున్నాను. హార్ట్స్ పింక్, చాలా రిచ్గా, నీట్గా, క్యూట్గా, స్వీట్గా ఉంది కదా. సో ఈ కేక్ తీసుకున్నాను అనమాట. My sweetheart, happy Valentine's Day my sweetheart. Actual శ్రీవానికి ఇవి చాలా ఇష్టం, కానీ నందినికి ఎప్పుడు ఇంటికి తీసుకుని సరే నందిని సగం తినేస్తాను అనమాట. సో అందుకే ఇప్పుడు శ్రీవానికి షూటింగ్ స్పాట్కి వెళ్ళి ఇస్తాను. Happy Valentine's Day. Hi. ఇద్దరేనారా
ఆహా!
Vlog?
Camera పట్టుకొని వచ్చారు.
Yes, happy Valentine's Day.
తిన్నారా? Happy Valentine's Day.
నేను తినలేదు కదా, నేను మధ్య బయట మధ్యాహ్నం కూడా డేటింగ్ చేస్తున్నా.
అబ్బా!
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
ఇప్పుడు దాకా నైటే రైస్ ఆపేసాను, ఇప్పుడు మధ్యాహ్నం కూడా రైస్ ఆపేసాను. అండ్ నీకోసం నా చేతితో చికెన్ వండుకొచ్చా.
ఓహో,
అది కూడా షూట్ చేశాను కావాలంటే వాళ్ళే సాక్ష్యం. చాలా సింపుల్గా, అంటే దీన్ని ఏం ఎక్స్ట్రా ఏం కలపకుండా ఎప్పుడు చేసే రీతిలో. ఎస్,
వాసన చూసి చెప్పేయొచ్చు బాగా చేసాడు మా ఆయన అని.
గుమగుమలాడుతుంది ఇక్కడ వరకు వచ్చి.
గుమ్మగుమ్మలాడుతుంది నిజంగానే బాగా చేశా.
రండి కూర్చోండి.
అంటే అసలు
ఓహో,
వెళ్ళాలి రిసెప్షన్.
అయ్యో టేస్ట్ అయినా చేయని.
ఫస్ట్ కేక్ కట్ చేద్దాం.
అవునా?
ఎస్,
ఓ surprise!
ఇదేంటి పెట్టినట్టు పెట్టి మా ఆయన తీసేస్తాడు ముందు నుంచి అనుకుంటున్నాను నేను.
ఏంటి?
పెట్టినట్టు పెట్టి తీసేస్తున్నాడు ఏంటి మా ఆయన అనుకుంటున్నాను. మా రూమ్స్ చూడండి ఎలా ఉంటాయో షూటింగ్కి వచ్చిన తర్వాత.
ఎస్,
ఈ చిన్న రూముల్లో ఇలా
Hello, hi.
అంటే అది నిజం దెబ్బ కాదు, ఉత్తు దెబ్బే.
అడ్జస్ట్ అయిపోయి
అవును,
హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఇది అది కూడా చెప్పాను. ఇది పక్క మా ఇంటికి తీసుకెళ్తే నందిని సగం సగం వేసేస్తుందని.
మా చాక్లెట్ లాస్ట్ టైం ఎవరో దొబ్బేశారు, ఇప్పుడు నేను దొబ్బేస్తాను.
నువ్వు దొబ్బేసి ఏముంది
ఇది ఇది యాక్చువల్లీ ఇందులోకి వెళ్ళిపోద్ది.
అంతే.
మీరు మోటంగా
పిచ్చిదాన, దాంట్లో బదులు దీని లోపల వెళ్ళిపోతే ఎవరు తీసుకోలేరు కదే.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ఓకే, అండ్
ఇంత తెలివి తక్కువ దాన్ని
విను, దాంట్లో బదులు దీంట్లో దోపేస్తే ఎవరు అనుకుంటారేమో.
ఎవరు తీసుకోలేరు కదా. అంటే ఏం లేదు, వికాస్కి ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసినా డౌట్ వచ్చేస్తుంది కదా లొకేషన్ ఎక్కడని. తెలివిగా ఏం చేశానంటే ఒక అమ్మాయి ఆడిషన్కి వస్తుంది మన శివ దగ్గరికి. శివ ఫోన్ చేశా, శివ అడ్రస్ అయితే చెప్పలేదంటే అమ్మాయికి అని. సార్ నాగబాబు స్టూడియో సార్ వస్తున్నారు అన్నాడు. నేను రావట్లేదయ్యా అని చెప్పాను. నేను నువ్వు కూడా నుంచి వచ్చారా, నేను తప్పలేదు, చె చెల్లి కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పొచ్చు.
ఉండు ఉండరు
అసలు యాక్చువల్గా అదే చెప్పాను అనమాట. వ్యాలంటైన్స్ డే అంటే యాక్చువల్గా అది బాధాకరమైన రోజు, కానీ మనం అలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అవును.
మనం అలా బాధపడకూడదని ఆనందంగా ఉండేటట్టు సెలబ్రేట్ చేసుకున్నాం.
అండ్ అండ్ ముఖ్యంగా ముఖ్యంగా ఏంటి వ్లాగ్ ఎందుకు చేస్తానంటే ఎప్పుడు ఎవరి ఇయర్ చేయను పెద్ద. చాలామంది కమెంట్స్లో పెడుతున్నారనమాట, Sreevani బ్రాహ్మణు చికెన్ అలవాటు చేశారు. మనం కూడా బ్యాంకాక్ వీడియోస్లో కూడా కమెంట్స్ ఇట్లా. సో ఇప్పుడు అందరికీ ఒకటి చెప్పడానికి వచ్చానమాట. ఈ రోజు ఈ ఇయర్తో నాది Sreevani లవ్ అక్షరాల పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళు, eighteen years.
Oh nice.
Yes, two thousand six మా లవ్ స్టార్ట్ కాబట్టి ఎయిటీన్ ఇయర్స్. అంటే తను బ్రాహ్మణ్ కంటే కూడా రెడ్డిగా ఎయిటీన్ ఇయర్స్ ఎక్కువ, ఒక వన్ ఇయర్ ఎక్కువ ఉందన్నమాట. సో సెవెంటీన్ ఇయర్స్ తను Brahmin, eighteen years Reddy. So డెఫినెట్గా తను చికెన్ తింటుంది, అది మా హక్కు.
ఎస్,
అని మేము మళ్ళీ చెప్తున్నా, కులానికి మతానికి అలాంటివి ఏం కాదు. మీరు అనవసరంగా కమెంట్ పెట్టి టైం వేస్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఎందుకంటే తినాలి కదా కామన్, అంతే కదా.
అంటే వాళ్ళ ఆయన ఏది తింటే అది తింటారు అంతే. అంతే కదా.
ఆహా, అవన్నీ వదిలేస్తే నాకు నచ్చింది నేను
భర్త అడుగుజాడలో భార్య నడుస్తుంది,
అది అంతే.
తింటున్నా అంతే.
అంతే సింపుల్. సరే కానీ అగ్గిపెట్టి
అండ్ ఇంకొక విషయం, నాకు కూడా కొంచెం గ్యాప్ ఇస్తే పాపం పక్కన మా వందన వాళ్ళు ఉన్నారు, పిలుచుకొని వస్తా. అందరం కలిసి సరదాగా, అందరూ షూట్లోనే ఉన్నారు, ఎవరు వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవట్లే.
నేను యాక్చువల్గా నేను నేను యాక్చువల్గా నేను యాక్చువల్గా అలా అనుకున్నాను, కానీ బర్త్డే అయితే పిలవచ్చు అందరినీ.
నేను పిలుస్తా నేను పిలుస్తా.
నాకు తెలిసి నీలిమ, జానకమ్మ మీ ముగ్గురు ఉంటారు అనుకున్నా యాక్చువల్గా.
ఆవిడ లేరు ఈరోజు.
ఆవిడ లేరు ఈరోజు.
అంటే వ్యాలంటైన్స్ డే రోజు ఆవిడకే హాలిడే ఇచ్చారు.
ఓ
కావాలి.
ఇక్కడ కట్ చేద్దాం, మరి బయట చేద్దాం.
వాళ్ళని ఇక్కడ ఉంచేసి కట్ చేద్దాం.
సో మొత్తానికి వందన, అశ్విని.
Match box.
సో ఇప్పుడు తర్వాత ఒకసారి ఆ రూమ్ ఒకసారి ప్లాన్ చేసుకోండి.
అబ్బా
Match box ఉందా?
పడిపోకి
హ్యాపీ బర్త్డేనా?
వ్యాలంటైన్స్ డే వాళ్ళు
వ్యాలంటైన్స్ కాదమ్మా, వ్యాలంటైన్స్ అమ్మా.
హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తున్నారు ఇక్కడ నాకు ఈరోజు వ్యాలంటైన్.
ఇప్పుడు ఆ బెడ్ మీద అశ్విని పడుకుంటే ఇక్కడ కింద వందన వెయిట్ చేసింది.
పాపం మనోడు సింగిల్ అనుకుంటా.
నాకు ఏదో సీన్ పాపం ఏదో హాస్పిటల్లో వాళ్ళు గుర్తొచ్చింది అనమాట, అందుకే బయటికి తీసుకొచ్చాను.
అది అలానే ఉందా?
నిజంగా అలానే ఉంది.
నిజంరా యాక్చువల్లీ ఇందాక నేను కూడా రాగానే ఏంటిది అనుకుంటా.
ఓకే, అగ్గిపెట్టిద్దాం, అగ్గిపెట్టి ఉందా? అలవాటు ఉందా అని అడుగుతున్నా. మ్యాచ్ వస్తుందా?
Non stop. Oh my God,
ఏం చేసేవరా? అదేమన్నా బాంబా?
అలాంటిది నా భయం అదంతే.
Happy
Happy Valentine's
two hours
Valentine's Day
day అందరికి.
అందరికీ అందరికీ
అలాగే అది
అందరికి.
అందరం కట్ చేద్దాం రండి.
వద్దు వద్దు, మీరు కట్
మీరు మీరు పర్లేదు
పర్లేదురా రండి, పర్లేదురా.
ప్రేమతో
ఇద్దరు కానివ్వండి.
సిస్టర్స్ వైఫ్
ఫస్ట్ మీరు కట్ చేయండి, తర్వాత మీకు కట్ చేస్తారు.
సరే ఓకే రండి.
హ్యాపీ, దీనికి కూడా సాంగ్ పాడొచ్చా?
అక్కలే పాడాలి.
Happy
Happy
happy Valentine's day
Valentine's Day,
Valentine's day, happy
అందరికీ, మనందరికీ
happy Valentine's Day to you,
Valentine's day,
మనందరికీ.
happy Valentine's Day to Sreevani and Vikram.
Valentine's day to you, happy Valentine's
Happy Valentine's Day.
నువ్వు Neelima and Shekhar, Vandana husband, Ashwini ఇంకా పెళ్లి కాలేదు
Vandana and Chandu.
కాబోయే husband.
కాబట్టి కాబోయే husband.
కాబోయే husband.
Thank you so much. Happy Valentine's Day mister Vikrama.
and please అన్న వచ్చింది Request అంటే, నిజంగా అది కూడా వీడియో రికార్డ్ చేశాము. అక్షరాల నా చేత్తోనే చికెన్ చేశాను. ఆ టేస్ట్ ఉండు ఒకసారి ప్లీజ్.
అందరం టేస్ట్ చూద్దాం. మా ఆయన చేసాడంట
నేను మామూలుగా నేను లాక్డౌన్ టైంలో ఒకసారి
తినేసాక వచ్చారండి.
లాస్ట్ టైం గుర్తుంది కదా.
చేశాను, ఆ చిరాకు మళ్ళీ ఆ తర్వాత అవి ఇలా అలా చేయలేదు, గోకు ముక్కు చుక్కు అవి కలిపి అలా చేయలేదు.
అదే అంటున్నా,
నిజంగానే సచిన్ చికెన్ అలా చేశాను. ఒకసారి టేస్ట్ చూడండి ప్లీజ్. నేను కొంచెం Sreevani కారం ఎక్కువ వేసి కారం ఎక్కువ వేసాను అనమాట, అందుకే నేను తిన్నాను. అందుకని తీసుకురా.
అది Valentine's Day gift.
అది
Hello, happy Valentine's Day.
Happy Valentine's Day.
happy Valentine's day bro, how are you?
చేసే కంఫర్టబుల్గా మధ్యలో వచ్చారు.
ఇంతమంది ఒకేసారి వ్యాలంటైన్స్ డే చెప్పాలంటే చాలా ఇదిగా ఉంది.
ఎందుకు
పొద్దు నుంచి చెప్తూనే ఉన్నా
అంటే పొద్దున్న
హలో అల్లుడు, సీరియల్లో నా అల్లుడు క్యారెక్టర్
అవునా?
సీరియల్
అంటే ఎవరికి మొగుడు?
నా కూతురికి.
అదే కూతురు క్యారెక్టర్ ఎవరు?
ఇప్పుడు ఏ కొత్త కూతురు వస్తే ఆ కొత్త కూతురు
అవును అవును, నా కూతురు లేకుండా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
అంటే మీ కూతురికి లేదు ఈరోజు, నాకుంది
ఎవరు ఇంత ఎవరు?
జూహి అని.
జూహి.
మారిపోయింది కూడా ఇప్పుడు మారిపోయింది.
జూహ్యా మన?
ఇప్పుడు మళ్ళీ కొత్త కూతురు వస్తుంది.
అవునా?
అమ్మ బాబు ఎర్రగా ఉంది, కారం ఎక్కువ వేసారండి. వావ్ thanks అండి.
స్పూన్ స్పూన్ తెచ్చుకో.
నేను నాకు
నువ్వు నువ్వు చేపెట్టి పిసికేసావు అనుకో, వందన ముక్కు కూడా తిందు.
అదే ఓసిడి బెస్ట్. నేను నా స్పూన్ తెచ్చుకుంటా అంట.
అదే మో మరి వందన.
మనందరం అదే స్పూన్తో దాని నోట్లో పెట్టేద్దాం.
ఇంకంతే. ఇంకా
హాయ్. ఓ మా హెయిర్ డ్రెస్సర్, అద్భుతమైన hair dresser.
తీసుకోండి తీసుకోండి.
Happy Valentine's Day. Neelima, నీకు స్పూన్ ఉందా?
టేస్ట్ చూడు.
ఏంటి ఒకటే వచ్చింది స్పూన్?
ఆ ఒక్కటి మేము తిన్నాకే నువ్వు తింటావు.
చంపుదా.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
నేను తినాలా వద్దా?
నువ్వు తింటావురా?
తిను తిన్ను బా, టేస్ట్ చూడు.
ఎందుకు తినవు? తింటావు ఉండు, నీకు ఎట్లా పెట్టాలి.
కాలుతుంది, చాలా వేడిగా ఉంది.
ఇప్పుడు
మా ఇల్లు పక్కనే యాక్చువల్లీ.
మీరే మీరిద్దరూ తినిపించుకోకుండా మీరే ఇప్పుడే తినిపిస్తున్నారు.
ఇప్పుడే చేసి మా ఇంటి నుంచి ఇక్కడికి కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ చేసి అలా బాక్స్ వేసి వచ్చేది. టప్పర్ వేర్ కదా, అందుకే చల్లబడలేదు ఇంకా.
ఓ సర్ప్రైజా? ఇప్పుడు వరకు మీరు తినేసారా?
ఆ.
లంచ్ అయిపోయినట్టుంది కదా.
చాలా బాగుందా?
అయిపోయింది.
నిజంగా బాగుందా? నిజంగా బాగుందా?
ఇష్టం మీరు కదా.
ఏ, చి, చి, చి. కొంచెం అంటే కొంచెం పాన్స్ పౌడర్ వేసి అంతే, కొంచెం తెల్లగా మనిషి.
లాస్ట్ టైం దెబ్బకి
పాన్స్
మా ఇంట్లో పాన్స్ పౌడర్ లేదు, కంగారు పడద్దు.
మరి జోక్ కన్నా బట్ ఇష్టం అని చెప్పింది కదా.
అది తెల్లగా
కూల్ కూల్ కూల్.
నాకు తిన్నాను, నేను తిన్నాను.
చేసేవా?
కొంచెం కారం ఎక్కువ వేసాను. యాక్చువల్లీ Sreevani కొంచెం స్పైసీ స్పైసీ అంటది కాబట్టి.
ఏయ్ నేను మామూలుగా కరెక్ట్గా తింటాను, నువ్వే తక్కువ కారం తింటావు.
బాగుంది,
కేక్ పెట్టకుండా చికెన్ పెట్టున్నాను చూడండి.
అవునా? నిజంగా బాగుంది కదా. నా స్వహస్తాలతో చేసా, అంత రికార్డింగ్ కూడా చేసా.
చాలా బాగుంది. ఈవిడ బ్యాంకాక్ వెళ్ళారు కదా, అక్కడ నుంచి ఏవేవో తీసుకొస్తానన్నారు, అదే భయం వేసింది.
అవును.
అలాంటివి ఏమైనా
చి, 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 చి.
ఏప్రిల్ ఫస్ట్ రెడీగా ఉండండి.
ఆ ఆ జర్రులు బల్లులు అవన్నీ అవి ఏప్రిల్ ఫస్ట్కి.
మా నాన్నగారు అలాంటివి తినొద్దన్నారు బాబా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
తిను.
చికెన్ బాగుంది కదా.
ఎనివే అందరికి హ్యాపీ Valentine's day. ఒక ఫోటో తీసుకుందాం.
బాగుందన్నా,
దా ఆవిడ ఒక
బాగా చేశారు అన్నయ్య,
బాగా చేసావు అన్నా.
నిజంగానా? ఏ నిజంగా బాగా చేశా.
చాలా బాగా చేశారు.
అంటే నాకు ఈరోజు బాగా కుదిరింది. కానీ చూడు, అడుగు ఇక్కడ మొత్తం నేను చేశాను కదా న్యాయంగా.
అమ్మ ఎన్నిసార్లు నేను చేశాను కదా, నేను చేశాను కదా, ఏం చేసావు లేదా?
నమ్మరని.
ఇంట్లో మా అమ్మ ఒక్కతే ఉంది, మా అమ్మ డెఫినెట్గా చేయదు కాబట్టి నువ్వే చేసావు.
మీరు అన్నం తినేసి కూర్చున్నారా? ఓహో, మరి దీని స్నాక్స్ తినేయండి ఇప్పుడు స్నాక్స్ లాగా.
ఓకే.
ఓకే, ఆమె ఒక టేస్ట్ చూడు పాప, టేస్ట్ చూపెట్టు ఒక ముక్క.
అయ్యో హ్యాపీగా
ఇంకమ్మా
ఒక ముక్క ఎందుకు, మంచిగా బౌల్ తీసుకురామ్మా, బౌల్లోనే వేసుకో. మీ సార్ చేసాడండి.
ఏ బాగుందా?
Happy Valentine's day. ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? అదా బొక్కలో లొకేషన్కి వచ్చేసి కేక్ కట్ చేసి చికెన్ ఇస్తా అంటే ఒప్పుకోం.
నేను యాక్చువల్లీ సిఎంఆర్ కవర్ చూసి ఏ గోల్డ్ హారమో
యాక్చువల్గా
అది నేను ఇచ్చాను యాక్చువల్లీ.
వడ్డానమో అనుకున్నా.
యాక్చువల్గా ఈ వ్యాలంటైన్స్ డేకి సిఎంఆర్ కవర్ కొన్నాను, నెక్స్ట్ డబ్బా కొంటాను, ఆ నెక్స్ట్ ఇయర్ రింగ్ కొంటాను. ఒక్కొక్కటి.
ఇంకొకటి చెప్పు, పెద్ద గిఫ్ట్లు అక్కర్లేదు కానీ ఏదన్నా ఒకటి చెప్తాను కదా ఇప్పుడు నాకు కెమెరా ప్రూఫ్గా చెప్పు.
మాకు వడ్డానం కావాలి.
అంటే యాక్చువల్గా Sreevani ఒక చిన్న కోరిక అడిగిందనమాట, ఈరోజు నుంచి ఎప్పుడన్నా ఏదైనా బర్త్డేస్ అలా స్పెషల్ డేస్ తప్ప ప్రతిరోజు లెవెన్ కల్లా పడుకుని పోవాలని.
స్పెషల్ డేస్ అని కూడా నేను చెప్పలే, ఆ డేస్ కూడా నా పర్మిషన్తో నేను చెప్పా.
అదే అదే లెవెన్ కల్లా పడుకొని పోవాలి అని చెప్పింది. సో
లెవెనా?
ఓ సూపర్.
అందుకే ఏమైనా కార్యక్రమాలు ఉంటే ఆరు నుంచే స్టార్ట్ చేసేద్దాం అని.
అది ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పు.
ఎస్, ఓకే, లెవెన్ కల్లా పడుకుంటాను.
చాలా తడబడుతూ కన్ఫ్యూజ్ చేస్తూ జనాల్ని అలా కాకుండా స్పష్టంగా క్లియర్ కట్గా ఒక డైలాగ్ చెప్పినట్టు.
పదకొండు గంటలకల్లా పడుకుని పోతాను రేపటి నుంచి. ఈరోజు కాదు, ఈరోజు ఒక రిసెప్షన్ ఉంది. సో రేపటి నుంచి ఖచ్చితంగా పదకొండు గంటల పడుకొని పోతాను లెవెన్ కల్లా.
ఏమైనా కార్యక్రమాలు ఉంటే నా పర్మిషన్ తీసుకున్నాకే
ఎప్పుడు ఎప్పుడైనా నా కార్యక్రమాలు అంటే నీ పర్మిషన్, ఆ పదం అన్నాక చిరాగ్గా ఉంది.
అను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
సరే, నీ పర్మిషన్ తీసుకొని అప్పుడు లేట్ నైట్స్ స్పెండ్ చేస్తాను.
Okay done, note this point.
Done
ఇది అస్సలు డిలీట్ చేయొద్దు, రికార్డింగ్ నాకు పంపించండి, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను నేను ఇది.
డన్.
డన్. అంటే రోజు రెండు గంటలకి, మూడు గంటలకి, నాలుగు గంటలకి, లేదంటే తెల్లవారుజామున ఆరు గంటలకు పడుకునే మా ఆయన పదకొండు గంటలకే పడుకుంటున్నారంటే నాకు నిజంగా ఆనందకరమైన విషయం అనమాట. సో అందుకని కదా వన్ ఇయర్ అని నువ్వేం చెప్పలేదు నాకు, చెప్తావు ఇప్పుడు అయిపోయింది, ఇంకా చేయి తీసావు కూడా.
నేను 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 కూడా ఒక వన్ ఇయర్ అలా చూద్దాం అనుకుంటున్నాను. ఏముంది లెవెన్ కల్లా పడు. అవును, ఎన్ని అలాగే వన్ మంతే.
అవన్నీ అనవసరం, చెప్పలేదు చెప్పలేదు అయిపోయింది.
Okay done. Early to bed, early to wake up,
Wake.
Note రావట్లేదు కదా
Early to early to
Early to bed, early to
నీకు,
bed, early to rise.
rise.
early to bed, early to rise.
Early to rise.
పాపం పలకడం రావట్లేదు కదా నీకు.
ఇది కొంచెం స్పైస్.
Chicken తిన్నారు కదా అందుకు.
సరే
బాత్రూమ్ బాత్రూమ్ మేకప్ చేయాలా? పారదూకా సో సోటా. ఆయన ఎవరు? సోటా
పోన్లే. రండిరా కేక్
ఒక ఆయన ఆయన క్యాట్ పెట్టి సోటా
కట్ చేసేవనా? నేను కట్ చేసేవనా?
పీసెస్ కట్ చేసి ఏ మంచి మంచి కేక్ తిని అందరికి అందరికి ఇచ్చేసి.
ఇస్తానే, నేను ఒక్కదాన్ని తినేస్తానండి. నేను మరీ అంత తిండిపోతులా కనిపిస్తున్నాను నీకు? నేను అవి కూడా తింటాం wafers,
Valentine's వచ్చేసింది, my sweet వచ్చేసింది, హ్యాపీ వచ్చేసింది.
చీ, వేఫర్స్ బాగుండవు.
పర్వాలే చాలు.
హార్ట్ కూడా ఉంది కదా కింద. కేక్ చాలా బాగుంటుందంటే తినండి ఒకసారి.
సరే
Okay.
Okay నీవే, నేను బయలుదేరుతాను.
ఓకే.
Bye bye bye. Happy Valentine's Day, happy Valentine's Day,
Happy Valentine's Day.
Happy Valentine's.
happy Valentine's Day, happy Valentine's Day.
A ఇంకోటి మాకు ఇది ఎయిటీన్త్ చెప్పు.
త్వరలో మీ అందుకనమాట ఎయిట్ ఎయిటీన్త్ వ్యాలంటైన్స్ డే కాబట్టి ఇంక నుంచి తను
Oh
నాకు ఎయిటీన్ ఇయర్స్కే పెళ్లి చేసుకున్నాను కాబట్టి
oh
ఇప్పుడు దాన్ని బట్టి తిని ముప్పై ఆరు ఏళ్ళు అని తెలిసిపోద్ది అందరికీ. లైక్ నీ మొహం తప్పు.
నాకు ముప్పై నాలుగేనే, అయితే లెక్క తప్పు.
అయ్యో, రెండు ఎక్స్ట్రా చెప్పేశారు.
టూ థౌజండ్ సిక్స్ మన లవ్, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లెక్కే నైన్టీన్ ఎయిటీ నైన్ థర్టీ ఫైవ్ అంటే ఈ బర్త్డే వస్తే అలా లెక్క పెడుతున్నాను.
నేను పుట్టింది ఎప్పుడో చెప్పు, ఇప్పుడు లెక్క చెప్పండి నాకెంత? ఆబ్వియస్లీ థర్టీ ఫోర్ నాకు. ఇంకా నేను లెక్క తప్పింది ఒకసారి వెళ్ళి చూసుకో, చెక్ చేసుకో.
ఓకే డన్. ఓకే ఎనీవే,
ఏ నా టీ షర్ట్ అయ్యా ఇది, నా వర్కౌట్ టీ షర్ట్ ఇది నాది.
చిన్నూరు మీది నాదే వరకి అంటే నేను సన్న
కావాలంటే నా జిమ్ వీడియోలో చూడండి, ఇది నాది.
అంటే నేను సన్నయ్యా అనమాట, నీది వచ్చేసిందంటే నాకు.
అంటే లేదు లేదు, జెంట్స్దే నేను కొనుక్కున్నాను, నా సైజులో దొరకట్లేదని. ఇది యాక్చువల్లీ జెంట్స్ టీ షర్ట్ నేను కొనుక్కున్నాను.
ఎస్, ఈ వ్లాగ్ మీకు నచ్చి ఉంటుంది. Please do like, share, comment and subscribe my channel Varevah Vikram.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని చేస్తున్నాడు. వెళ్ళిపో, బయలుదేరు బయలుదేరు.
మన వెళ్ళాలి waiting. Okay done, bye. Please do subscribe. Bye.
Okay, bye.
Bye.
bye.